హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి వర్తిస్తుంది. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు మీ పర్సన్ ఏమైతే మనసులో మీరైతే త్రీ టైమ్స్ అయితే చెప్పుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క సీక్రెట్ ఫీలింగ్స్ ఏమిటి, వాళ్ళు నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుంటారు చూడండి. మీకు నేను కా రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కార్డ్స్ అయితే నేను ఇలా షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. ఏమొచ్చిందంటే టెన్ ఆఫ్ పెంటికల్ వచ్చిందండి, బాటమ్ ఆఫ్ the deck. ఇంకా కార్డ్స్ కూడా చూశాక మనం రీడింగ్ అయితే చెప్పుకుందామండి ఏమేమి వచ్చాయని. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, సారీ అండి, ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. సారీ అండి, రాంగ్గా చెప్పాను. Four of wands, temperance, page of swords, page of cups, six of cups, Six of swords, queen of cups, queen of pentacle, justice, the lovers card వచ్చిందండి. దీన్ని ఇలా షో ఆఫ్ చేయొద్దండి, క్లోజ్ చేసేస్తున్న కార్డ్ని. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇప్పుడు మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనంటే చాలా సీక్రెట్గా గుప్తంగా ఉంచుకుంటూ ఉన్నారండి. ఎందుకనంటే మీతోటి ఇలా హ్యాపీగా బ్రైట్గా సెలబ్రేషన్ చేసుకుంటూ బిందాస్గా ఉండే లైఫ్ని ఒక లస్ట్ఫుల్ ఎనర్జీ తోటి థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం, వారికి multi relations, other toxic people తోటి ఎఫైర్స్, ఒక చెడు వ్యసనాలు ఉన్న వాళ్ళని వాళ్ళ ట్రాప్లో పడిపోయి వారి ఇబ్బందులో పడి మిమ్మల్ని ఇబ్బందులో పెట్టారు. అందువల్ల వారి ఫీలింగ్స్ అన్నీ కూడా ఇన్నర్గానే దాచుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అయితే మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు ఇలా గొడవలు పెట్టారండి. అంటే డబ్బు పరంగా ఇది కావాలి అది కావాలని ఇతరుల ముందు మిమ్మల్ని నిందిస్తూ దూషిస్తూ మీరు చెయ్యని తప్పుకు మిమ్మల్ని నిందితులుగా చేసి చూపెట్టి మిమ్మల్ని చాలా ఇబ్బందులు అయితే పెట్టారండి. ఇలా పెట్టి వారి లైఫ్ వారు చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది మీరు తన నుండి ఎప్పుడు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతారా అని వెయిట్ చేసుకుంటూ ఉండేవారు. తను పెట్టే హింసకు టార్చర్కు మీరైతే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. కొందరేమో వారే వెళ్ళిపోయారండి. ఇలాంటి ఎనర్జీస్ కూడా వచ్చాయి. ఇది లవర్స్కి వర్తిస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా కూడా ఈ రీడింగ్ అయితే రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇప్పుడు తను ఎలా అనుకుంటూ ఉన్నారంటే తన ఫీలింగ్స్ అన్నీ నేను ఒక చెడ్డ పర్సన్స్ తోటి, అంటే ఇది లవర్స్ కార్డ్ అండి, నేను ఒక లస్ట్ఫుల్ ఫీలింగ్ తోటి నాకున్న కోరికలు అంటే మీరు నాకు తెలిసి మీరు కూడా కలెక్టివ్ కూడా ఆడవారైనా మగవారైనా మీరు చాలా అందంగా బ్రైట్గా ఉండి ఉంటారండి. మీకు ఎలాంటి చెడ్డ వ్యసనాలు ఉండుండవు. మీరు ఇలా కాదు అలా ఉండాలి అంటే మీరు ఫ్యూచర్ గురించి చెప్పడం ఎక్స్ప్లెయిన్ చేయడం చెప్తూ ఉంటే తనకు ఒక వేదాంతం వల్లించేలాగా మీ పర్సన్కి అయితే అనిపించింది అన్నమాట. అంటే మీరు ఇప్పుడు ఎలా మీ ఫీలింగ్స్ ఎలా ఉండేవంటే ఎలా మీ పర్సన్కి మీ అన్నీ ఒక దయ్యం ముందు వేదాంతం వల్లించేలాగా ఉండేది. మీరు కరెక్ట్ పర్సను, కరెక్ట్గానే చెప్పేవారు. అంటే మీరు మీకున్న అనుభవంతో మీరు పెరిగిన పరిసర ప్రభావం అనేది మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ దానివల్ల మీరు అంటే తనలాగా చెడ్డవారితోటి చెడు వ్యసనాల అలాంటి ట్రాక్ మీరు వెళ్ళలేదండి. మీరు మీలాగానే ఉన్నారు. ఉండడం వల్ల ఇది రైటు, ఇది రాంగ్ అని మీ పర్సన్కి మీరు ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నారు. కానీ తను మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా పెట్టేసుకొని, నువ్వెంత నా దాంట్లో, నువ్వు నాకు చెప్పేదానివా, నువ్వు నాకు చెప్పేటోనివా అనేలాగు మీ పర్సన్ అయితే మీరైతే దూష అంటే వారు మిమ్మల్ని దూషించడం అయితే జరిగింది. ఇలా చేయడం వల్ల మిమ్మల్ని వారి నుంచి మూవ్ ఆన్ అయిపోయేలాగు ఇలాంటి no contact third party situation అయితే ఏర్పడడం అయితే జరిగింది. ఇప్పుడు తను ఏమంటూ ఉన్నారంటే, తన ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎవ్వరికి చెప్పుకోలేక హిడెన్గా దాచిపెట్టుకొని చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. నేను మల్టీ రిలేషన్స్ ఉన్న వాళ్ళతోటి వెళ్ళాను, వెళ్ళడం వల్ల నా లైఫ్ అయితే ఏం బాగాలేదు, వారికి ఇతరులతోటి సావాసాలు అనేటివి ఉన్నవి, వారి అవసరానికి నన్ను వాడుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళు మీ పర్సన్ని ఎలా ట్రీట్ చేశారంటే, ఏదైనా తీసుకురావడానికైనా వాళ్ళ మీ పర్సన్ అవసరాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి మీ పర్సన్ జీవితం నాశనం అయిపోతుందన్న థర్డ్ పార్టీకి తెలుసండి. కానీ ఎలా చేశారనంటే, నిన్నేమైనా మేము చేసుకోమన్నావా, నేను చేసుకోమంటే నువ్వు చేసుకుంటావా అనేలాగు మళ్ళీ ఇంకా మీ పర్సన్నే నిందించడము, మీ పర్సన్నే అనడము, నిన్ను ఎవరు చేసుకోమన్నారు, నువ్వు ఎందుకు వచ్చావు మా లైఫ్లోకి, నీ లైఫ్లో నువ్వు ఉండకపోయినావు అని తనని ఇప్పుడు ఎదురు క్వశ్చన్స్ అనేటివి ఎవ వేయడం అనేది జరుగుతుంది. మీ పర్సన్కి మీరు ఏది చెప్తే, మీరు ఏ ఏ వేదాంతం చెప్తే తనకు తప్పుగా అనిపించిందో ఇప్పుడు ఆ వేదాంతమే తనకి కరెక్ట్ అని అనిపిస్తూ ఉంది. ఇక్కడ టెంపరెన్స్ ఎలా చూపిస్తుంది అని అంటే, నేను ఫ్యూచర్ని ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను, అంటే ఇలా ఉంటుంది, ఇలాంటి చెడ్డ రోజులు వస్తే, చెడ్డ వాళ్ళతోటి సావాసాలు చేస్తే లైఫ్ అనేది చెడుగానే ఉంటుంది అని నేను ఎందుకు ఆలోచించలేకపోయాను, నిన్ను కోల్పోయిన తర్వాత ఇప్పుడు నేను ఆలోచిస్తూ ఉన్నాను, నాకు ఇప్పుడు మళ్ళీ నువ్వు కావాలి, నువ్వు కావాలనంటే నాకు అంత ఈజీగా దొరకవు, అంటే నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు నీ వాల్యూ అనేది నాకు అర్థం కాలేదు, నేను నేను ఒక టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నాను, చాలా చాలా చౌకగా దొరికిన హేళన వస్తువుగా చాలా చీప్గా చూశాను, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయావు, ఏంటి నా పరిస్థితి అని మీ పర్సన్ అయితే మీ గురించి అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఇలా ఒంటరిగా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు, కష్టపడుతూ ఉన్నారు. మళ్ళీ మీకు ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఆఫర్ని అప్పుడు అంటే మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని రిజెక్ట్ చేసిన దానికి కూడా పర్సన్ ప్రజెంట్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు ఎప్పుడు వచ్చినా తన కోసం ఇలా వెయిటింగ్ మోడ్లో ఉంటారని మీ పర్సన్ యొక్క ఒపీనియన్ అండి.
తన ఇలాంటి ఆలోచనలతోటైతే ఉన్నారు. నాకైతే ఇప్పుడు ఒక జస్టిస్ జరగాలి అని పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. నాకు జరుగుతుందా న్యాయము, నేనున్న పరిస్థితులు గట్టెక్కుతాయా, నా లైఫ్ నేను స్పాయిల్ చేసుకోవడమే కాకుండా ఇంకా నా పర్సన్ లైఫ్, ఒకవేళ మీకు కిడ్స్ కనుక ఉన్నట్లయితే, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినట్లయితే కిడ్స్ ఉంటే కూడా నేను వారి ఫ్యూచర్ కూడా నేను ఆలోచించలేదు, కేవలం నా సుఖం కోసం మాత్రమే చూసుకున్నాను. ఒక లస్ట్ఫుల్ ఫీలింగ్ తోటి అసలు ఈ ఫ్యామిలీ ఏమైపోతుంది, ఈ పిల్లలు ఏమైపోతారు, ఏది కూడా నేను పట్టించుకోలేదు. పట్టించుకోకుండా నా సుఖం కోసం నేను వెళ్ళిపోయి నేను ఇంతమందిని ఇబ్బంది పెట్టాను అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు కష్టమైనా కూడా మీరు ఒక నిజాయితీగా నిల్చొని ఉన్నారండి. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. మీకు మంచి రోజులు అయితే కంపల్సరీ ఉంటూ ఉన్నాయి. మీరైతే మీరు మీరు అనుకున్న గోల్ని అయితే రీచ్ అవుతారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా మీరు రీచ్ అవుతారు, రాకున్నా రీచ్ అవుతారు. ఎందుకంటే మీకు బాధనే ఒక బూస్ట్ ఎనర్జీ లాగా అయిపోయింది. మీరు ఏ బాధ అయితే వారు మీకు చూపెట్టారో అదే బాధతోటి మీరైతే స్టెప్ బై స్టెప్ ఇంక్రీజ్ అయితే అవుతూ ఉన్నారండి. తను మీ గొడవను కూడా డిలేస్ చేసుకుంటూ వెళ్ళారు. ఇలా డిలే చేయడం కూడా మీరు ఎలా అంటే ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే ఈ ఈ ఒంటరితనాన్ని కూడా మీరు ఒక బ్రహ్మాస్త్రం లాగా యూజ్ చేసుకొని మీ లైఫ్ని ఎలా గ్రోత్ చేసుకోవాలి, ఏం చేయాలి. ఓకే, మీకు తనలాగా కావాల్సినంత పెంటికల్స్ అదంతా లేకపోవచ్చు, మీకు రిక్వైర్డ్గా కావాల్సినంత సఫిషియెంట్గా లేకపోవడం, సమృద్ధిగా అనేది దొరకకపోవచ్చు. కానీ మీకున్న దాంట్లో ఒక వాల్యుబుల్గా మిమ్మల్ని ఇప్పుడు సొసైటీలో కూడా మీ పర్సన్ కంటే మిమ్మల్నే వాల్యుబుల్గా చూస్తూ ఉన్నారు జనాలు. అలాంటి సిచ్యువేషన్లో మీరైతే ఉన్నారు. మీరు ఫస్ట్ నుంచి కూడా అలానే ఉండారు అండి. అంటే మీకు చుట్టుపక్కల నలుగురు ఉన్నారనుకోండి, అందులో మీరు చాలా బెటర్గా అనేది కనబడతారన్నమాట. అంటే ఒక ముందు అన్ ఉంటారనమాట. దేనికైనా మంచికైనా, అంటే చెడుని చెడుగా మంచిని మంచిగా మీరు ఎక్స్ప్లెయిన్ చేసి ఇది రైటు ఇది రాంగు అని చెప్పే క్యాపబిలిటీ ఉన్న పర్సను. మీలో కొంచెం హీరోయిజం అనేది ఉంటుందండి. అది ఆడవారైనా మగవారైనా ఇలాంటి ఎనర్జీస్ ఉన్న వాళ్ళండి కలెక్టివ్. అందుకే మీకు ఇలాంటి సిచ్యువేషన్. మళ్ళీ మీరు ఒంటరిగా కూడా ఎక్కువ ఉంటారండి. మీకు స్నేహితులు గిట్లా కూడా ఎవరు ఎక్కువగా ఉండరు. ఎందుకంటే మీరు నిజాయితీగా ఉంటారు. నిజాయితీ పరులకు స్నేహితులు చాలా తక్కువగా ఉంటారు. అబద్ధానికి తోడు కావాలి కాబట్టి మీ ఈ పర్సన్ అయితే చాలామందిని మెయింటైన్ చేయడము, మీ గొడవలోకి కూడా చ తను చాలామంది థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసేసి మీరు ఏం చేస్తే తన నుంచి టోటల్గా డిస్ట్రాయ్ అయ్యి వెళ్ళిపోతారు అని చాలా థింకింగ్ అయితే చేశారండి. తన ఆలోచనలు డే బై డే మీ పైన ఒక శాడిజం, క్రూరంగా అన్నీ చూపెట్టారు. మిమ్మల్ని అయితే ఫిజికల్గా, మెంటల్గా అన్ని టోటల్గా మీకు లాస్ అనేది చేసి చూపెట్టారు. ఓకే, నా టైం బాగుంటే నేను ఇంప్రూవ్ అవుతాను, లేదంటే నువ్వేం చేసుకుంటావో చేసుకో అనేసి కొందరైతే మీరు కలెక్టివ్స్ అయితే అలా కూడా మీరు కూడా ఒక మొండిగా ఇప్పుడు ఫిక్స్ అయిపోయి ఉన్నారు. అంటే మిమ్మల్ని మీ మీరు అలా తయారు కావడానికి మీ పర్సనే కారణం అండి. అంటే అంటే మీరు ఇప్పుడు ఎలా చూస్తూ ఉన్నారంటే చెబితే వినని వాళ్ళని చెడంగా చూడాలి అనే సిద్ధాంతంతో మీరైతే ఉన్నారు. మీ వల్ల అయినంత వరకు మీరు చేశారు. నెక్స్ట్ మీరు యూనివర్స్కి వదిలేశారు. యూనివర్స్ కూడా మీకు అయితే పాజిటివ్గా మీ లైఫ్ అయితే చేంజ్ కాబోతుంది. మీరు మీరు చూస్తూ ఉన్నారు, మీకు పాజిటివిటీ అనేది వస్తుంది అని అంటే నా ఛానల్ని ఏదో చేస్తారని కాదండి. కాకపోతే ఇక్కడ వచ్చిన ఎనర్జీసే నేను ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తూ ఉన్నాను. మీకైతే కంపల్సరీ మీరైతే బ్రైట్ లైఫ్ అయితే చూడబోతూ ఉన్నారు. ఇది రాశుల పరంగా తీసుకున్నట్లయితే ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందంటే మిథున, తుల, కుంభరాశి వారికి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారికి, వృషభ, కన్య, మకర రాశి వారికి, మేషం, సింహం, ధనస్సు రాశి వారికి ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా తీసుకున్నట్లయితే ఏ లెటర్స్ వారికి ఎక్కువగా రెజినేట్ అవుతుందంటే Q letter, C letter, X letter, T letter, I letter, B letter, A letter, N letter, M letter, D letter, S letter, V letter, R letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇందులో ఎఫ్ లెటర్ కూడా వచ్చింది. మీ పర్సన్ అయితే ఇప్పుడు జస్టిస్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. తన ఫీలింగ్స్ అన్నీ కూడా హిడెన్గా దాచిపెట్టుకొని ఉంటూ ఉన్నారండి. తను ఎవ్వరితోటి కూడా ఎక్కువగా గ్యాదర్ కావడం అనేది లేదు. ఓ తనకు మ్యాక్సిమం ఒంటరిగా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నారు. నిద్ర సరిగా తనకి పట్టడం లేదు అని మీ ఫొటోసు, పిక్స్ అన్నీ కూడా చూసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తను ఎలా ఉందంటే తన పరిస్థితి ఎడారిలో ఓయాసిస్ కోసం వెతికినలాగా ఉంది. అంటే మీరు తన దగ్గర ఉన్నప్పుడు మీ వాల్యూ అనేది తనకు అర్థం కాలేదు, మిమ్మల్ని చాలా అది చేశారు. ఇప్పుడు అందని మీరు ఇప్పుడు ఎలా అయిపోయారంటే అందని వస్తువు అందని ద్రాక్ష పుల్లన అనేలాగా కొందరు ఉన్నారు. కొందరు ఎలా ఫీల్ అవుతున్నారంటే వెళ్ళని మాకు థర్డ్ పార్టీ లేదా అనేలాగా వాళ్ళు కూడా ఉన్నారండి. బోత్ ఎనర్జీస్ ఉన్నాయండి. అలా కూడా కొందరు అయితే ఉన్నారు. అంటే కొందరు వెళ్ళాలనే కదా, మీరు వెళ్తేనే కదా వాళ్ళు నెక్స్ట్ థర్డ్ పార్టీ తోటి ఆ సెలబ్రేషన్ చేసుకొని హ్యాపీగా ఉండే అది ఎంజాయ్ చేసేవాళ్ళు. అలాంటి ఎనర్జీస్ కూడా వచ్చాయి. ఇది ఎక్కువగా త్రీ ఫోర్ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, ఒక eight months six months long డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి రీడింగ్ ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుందండి. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. కొందరికి కంపల్సరీ మీకైతే రీయూనియన్ అనేది ఉందండి. మీకు ఈ రీయూనియన్ జరగడం వల్ల మీ లైఫ్ అయితే కొందరిదైతే చేంజ్ కాబోతుందండి. అంటే కొందరు అంద అంటే ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నవారు అందరూ కూడా టోటల్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నెగిటివ్ ఫీలింగ్స్ తోటి వెళ్ళలేదు. కొందరు పాజిటివ్గా, అంటే కొందరు థర్డ్ పార్టీ ఎలా అంటే వాళ్ళ పేరెంట్స్ అయ్యారనుకోండి, అందువల్ల వారు వాళ్ళను వాళ్ళు కంట్రోల్ చేయడం వల్ల మీరంటే ఇష్టం ఉన్నా కానీ బయటికి ఎక్స్ప్రెస్ చేసే అంత ధైర్యం వారికి లేక వారికి భయపడి వీరు వారిని చేజ్ చేయలేక వారికి వారిని ఒప్పించుకొని మెప్పించుకోలేక ఇబ్బంది పడే పర్సన్స్ కూడా ఉన్నారు. అలాంటి వారైతే కంపల్సరీ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే వారు మీ వైపు ఉండి మీ వైపు న్యాయానికి నిల్చొని మీకైతే బ్రైట్ ఫ్యూచర్ అనేది ఇస్తారండి. అలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అలాంటి వారి వల్ల మీకైతే అది కొత్త లైఫ్ అనేది అయితే చూడబోతూ ఉన్నారండి. ఇంకా ఈ కార్డ్స్లో కూడా చూద్దామండి, ఇందులో ఏమొచ్చేసాదో. ఒక కార్డ్ అయితే తీస్తానండి. You can do hard things అంటున్నారు. అంటే మీరు ఎలాంటి హార్డ్ వర్క్ అయినా చేయగలుగుతారని మీ పర్సన్ యొక్క ఒపీనియన్. మీ పైన అయితే మంచి ఒపీనియన్సే ఉన్నాయి. కొందరేమో ఎలా ఫీల్ అవుతున్నారంటే మీరు కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారా అంటే తను ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి చాలా ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా స్పెండ్ చేసి జాలీగా ఉండడం అనేది జరిగింది కదా, అయితే మీరు కూడా అలా వెళ్ళిపోయారా అని థింకింగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
కొందరికి అయితే ఇప్పుడు మీ కనుక ఫైనాన్షియల్ పరంగా తీసుకున్నట్లయితే మీ ఫైనాన్షియల్ స్టేట్ అనేది ఇప్పటి వరకు బాగాలేకుంటుంటే ఇక మీదనైతే బాగుండబోతుందండి. ఆఫ్టర్ మార్చ్ తర్వాత కొంచెం ఇంక్రీజ్ కావడం అనేది జరుగుతుంది. అంటే గతంలో లాగానైతే ఉండదు, మీకు లాస్ సిచ్యువేషన్ అనేది అయితే ఉండదు. కొంచెం హీల్ కావడం అయితే జరుగుతుంది, బెటర్ అవుతారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఒక general collective reading. Thirty to forty percentage మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. నా ఛానల్ లైక్ చేసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి పేరు పేరున నమస్కారాలు. ఇంతటితోటి రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. Thank you all of you. Bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.